So hi friends, welcome back to Meraj Textile. ఈరోజు కూడా న్యూ చాలా బెస్ట్ ఆఫర్ తీసుకొచ్చిన ఐటమ్ కూడా చూడండి. మీరు ఉన్నది వీడియోలో ఉన్నది రేట్ కూడా మీరు టెలి చేసి కంపేర్ చేసి షాపింగ్ చేసుకోవాలి. రీసేలర్స్కి చాలా బెనిఫిట్. ఈరోజు నీకు ఆఫర్ ఉంది ఓన్లీ 3 to 4 days దాకా. ఇప్పుడు ఇంకా మనది చాలా మస్ట్ కస్టమర్ విజిట్ చేస్తున్నా, విజిట్ కస్టమర్ చేసిన ఆన్లైన్ బుక్ చేస్తా వాళ్ళకి స్పెషల్ వీడియో ఉంది. సో ఈ ఐటమ్ చూడండి వన్ బై వన్. ఇంకా మనది షాప్ రావాలి Address నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ వెళ్తే టైం మీరు చూస్తే రైట్ సైడ్ పత్తర్గట్టి కమాన్ ఉంటే దాని లోపల వచ్చి RJ market opposite Platina tower. ఇది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ దాకా వెరైటీ ఉంది ఐటమ్స్. ఇంకా మనది కాంప్లెక్స్లో పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటే నీకు. సో విజిట్ చేయి, చాలా కస్టమర్ విజిట్ చేస్తున్నా, విజిట్ చేసినా మాత్రం మీరు చాలా వెరైటీస్ చూసినాకే ఉంటుంది. సో ఐటమ్ చూపిస్తా చూడండి వన్ బై. ఇది ఫస్ట్ ఐటమ్, చాలా ఫ్యాన్సీ వెరైటీ నీకు ఆఫర్ రేట్లో ఉంది ఈరోజు. ఇది చూడండి item, full heavy meaning weaving item. ఇది వచ్చేసి నీకు పళ్ళు చూడండి, ఫ్యాన్సీ హెవీ. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఇందులో ప్రతి బండల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ నీకు కలిపి ఉంటుంది. ఇది చూడండి వన్ బై వన్ చూపిస్తున్నా. ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చాలా హెవీ 500 నుంచి నీకు 600 దాకా ఐటమ్స్ కలిపి ఉంది. ఈరోజు నీకు ఇది 3 డేస్ ఆఫర్లో చాలా బెస్ట్ వెరైటీ ఉంది. రీసేలర్స్కి చాలా లాభం ఫుల్ ఐటమ్. ఇది చూడండి ఆల్ డిజైన్స్ మీరు అన్ని different different heavy weaving items all. ఇది చూడండి ఆల్ డిజైన్స్. ఇది చూడండి ఎలాగా ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ నుంచి తక్కువ నీకు ఈరోజు ఇది ఓన్లీ 199 రూపీస్, 199 రూపాయలు. ఇది చూడండి ఆల్ వీవింగ్ హెవీ ఐటమ్స్ 199 రూపాయలు. ఈ ఐటమ్ మాత్రం నీకు అన్సైట్ ప్రైస్ ఐటమ్ ఉంది, ఏమైనా మిస్ప్రింట్ డ్యామేజ్ ఐటమ్ కాదు, ఇది ఫ్రెష్ ఐటమ్ ఉంది, అన్సైట్ ఐటమ్ ఉంది ఇది నీకు. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వెరైటీ మంచి డోలా ఫ్యాబ్రిక్లో ఎస్పెషల్లీ యూనిఫామ్ ఐటమ్ నీకు. చూడండి హెవీ బిగ్ బార్డర్, మంచి గ్యాప్ బార్డర్ డిజైన్ ఉంది. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇంకా టూ సైడ్ మంచి వీవింగ్ బార్డర్ ఉంది నీకు. ఇంకా బార్డర్ మిడిల్లో సాటిన్ వీవింగ్ జైకాట్ లైన్స్ కూడా ఉంది. ఇది చూడండి బ్లౌజ్, ఈ ఫుల్ శారీ డిజైన్. ఈ ఐటెంలో ఇంకా వేరే designs online trending all designs available ఉంటాయి మనది షాప్లో. ఇది చూడండి సింగిల్ డిజైన్ సింగిల్ కలర్ నీకు మినిమం బుకింగ్ మాత్రం నీకు 8 పీస్ తీసుకోవాలి. ఇది 8 పీస్. ఇంకా హైయెస్ట్ 100 పీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ 1 గ్రామ్ గోల్డ్లో చాలా డిఫరెంట్ డిజైన్స్ అండ్ శారీలో కూడా చూడండి మీరు ఫుల్ హెవీ షైనింగ్. ఇంకా బార్డర్ కూడా చూడండి, మంచి నీట్ ఫినిషింగ్లో హెవీ బార్డర్ ఉంది. చూడండి ఈ ఐటమ్ కూడా మీరు ఇది చూడండి, full sari design, heavy rich పళ్ళు ఉంటుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ మీరు. ఇంకా 4-5 డిఫరెంట్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీనిలో. మొత్తం ట్రెండింగ్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, చాలా చిన్న సెట్ నీకు only 4 piece matching set. Price కూడా చాలా తక్కువ నుంచి తక్కువ, ఓన్లీ 680 రూపీస్, 680 రూపాయలు. Friends, next variety pure weightless ఫ్యాబ్రిక్లో మంచి వీవింగ్ బార్డర్ ఐటమ్. ఇది చూడండి, టూ సైడ్ మంచి వీవింగ్ బార్డర్. ఇది చాలా డిఫరెంట్ ఆఫర్ రేట్ ఐటమ్ ఉంది ఈరోజు నీకు. ఇది చూడండి, ఫ్యాన్సీ టజల్స్ వచ్చి హెవీ పళ్ళు. ఇది చూడండి బ్లౌజ్, ఈ ఫుల్ శారీ డిజైన్. ఇది నీకు 4-5 డిజైన్స్ కలిపి బండల్ ఉంటుంది. ఇది చూడండి దీనిలో కలర్ నేసి మీరు. ఇంకా వేరే డిజైన్స్ కూడా 1 by 1 చూపిస్తా దీనిలో. ఇది చూడండి ఇంకొకటి డిజైన్, డిఫరెంట్ విస్కోస్ బార్డర్లో హెవీ ఫైల్ ప్రింట్ డిజైన్. ఇది చూడండి, ఇంకా చాలా డిజైన్స్ దీనిలో అవైలబుల్ ఉంది. ఇది చూడండి ఇంకొకటి డిజైన్ మీరు. ఎలాంటి నీకు 4-5 డిజైన్స్ కలిపి 12 నుంచి 16 పీస్ దాకా బండల్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది ప్రైస్ కూడా నీకు చాలా ఆఫర్ రేట్ ప్రైస్ ఉంది. ఇది చూడండి, అన్ని హెవీ 400 ప్లస్ రేంజ్ ఐటమ్. ఇది చూడండి ఇంకొకటి ఐటమ్ మీరు, heavy jacquard weaving border design. ఇంకొకటి హెవీ గ్లిటర్ చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆల్ వెరైటీస్ కలిపి ఉంది దీనిలో. నీకు ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. 16 to 12 piece compulsory bundle ఉంటాయి. ప్రైస్ ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ చాలా online trending design, customer demand కొంచెం మళ్ళీ రిపీట్ అయింది ఈ డిజైన్ కూడా. చూడండి మీరు ఐటమ్, ఇది కూడా చాలా బాగా రెస్పాన్స్ ఉంది ఈ ఐటమ్కి కూడా. చూడండి పళ్ళుకి ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది, ఫుల్ టూ సైడ్ మంచి గ్యాప్ బార్డర్ డిజైన్. ఇది చూడండి full sari design, heavy work blouse. ఇది చూడండి మీరు బ్లౌజ్ చూడండి, దీనిలో కలర్ రేంజ్ కూడా మీరు ఇది చూడండి, మొత్తం 8 piece colour side matching, compulsory set to set తీసుకోవాలి ఇది ఆల్ ఐటమ్స్. ప్రైస్ కూడా ఈరోజు నీకు చాలా తక్కువైంది దీనిది, ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో next work blouse pattern different item. ఇది చూడండి, ఈ డిజైన్ కూడా నీకు ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా చాలా మంచి హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్లో with forgery and sequence work blouse. ఇది చూడండి, హెవీ వర్క్ బ్లౌజ్. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు దీనిలో ఓన్లీ 6 పీస్ మ్యాచింగ్ సెట్ ఉంటాయి. ఈ డిజైన్ కాకుంటే ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది దీనిలో. ఇది చూడండి, ఎలాగా 6 పీస్ సెట్, ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 310 రూపీస్, 310 రూపాయలు. Next variety heavy viscose zari item ఉంది ఇది. ఇట్లా కాపీ ఐటమ్ కాదు, ఇది ఒరిజినల్ ఐటమ్ ఉంది నీకు. చూడండి బార్డర్ కూడా మీరు హెవీ సాటిన్ బార్డర్ వచ్చి సిల్వర్ జరీ లైన్స్, ఇంకా మిడిల్లో కూడా హెవీ విస్కోస్ జరీ లైన్స్ ఉంది. చూడండి ఫుల్ శారీ డిజైన్ చూడండి, డిజైన్ కూడా ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఫుల్ హెవీ జార్జెట్ విస్కోస్. ఇంకా బ్లౌజ్ అంటే ఇట్లా కామన్ బ్లౌజ్ కాదు దీనికి. ఇది చూడండి వీవింగ్ బ్లౌజ్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్ కూడా full heavy zari weaving blouse. చూడండి దీనిలో కూడా కలర్ చాలా యూనిక్ ఉంది నీకు. చూడండి ఆల్ కలర్స్ మీరు ఇది చూడండి కలర్స్ ఇలాగా 6 piece matching set, compulsory set to set తీసుకోవాలి ఇది ఆల్ ఐటమ్స్. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ నుంచి తక్కువ నీకు 645 రూపీస్, 645 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ బనారస్ ఐటెంలో చాలా డిఫరెంట్ సిల్క్ ఫ్యాబ్రిక్. చూడండి heavy weaving border, full heavy digital print design. ఇది చూడండి పళ్ళు వచ్చేసి హెవీ జరీ లైన్స్ ఉంది నీకు. ఇది చూడండి బ్లౌజ్ ఫుల్ చూడండి శారీ డిజైన్. చూడండి దీనిలో కలర్ రేంజ్ కూడా నీకు చాలా డిఫరెంట్ ఉంది.
ఇది చూడండి, అన్ని డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ నీకు ఎలాగ. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 555, 555 రూపీస్, 555 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఐటమ్ కూడా చాలా కస్టమర్ డిమాండ్ కోసం మళ్ళీ రిపీట్ అయింది. చూడండి, ఇది వచ్చేసి నీకు హెవీ వీవింగ్ బార్డర్ వచ్చి పళ్ళు. ఇది చూడండి బ్లౌజ్, చాలా బాగా ఆన్లైన్ సేలింగ్ డిజైన్ ఇది కూడా. ఇది చూడండి దీనిలో కలర్ రేంజ్ మీరు. ఇది చూడండి ఆల్ కలర్స్ ఇలాగా 8 పీస్ మ్యాచింగ్ సెట్ ఉంటాయి. ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది దీనిలో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 311 రూపీస్, 311 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ చాలా heavy fancy different satin chiffon item. ఇది చూడండి, ఫ్యాబ్రిక్లో కూడా మీరు ఎంత షైనింగ్ ఉంది. ఇది ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి పళ్ళుకి, ఫుల్ అలాగా శారీ డిజైన్. ఈ డిజైన్ కూడా నీకు క్యాట్లాగ్ డిజైన్ ఉంది. బ్లౌజ్ కూడా చాలా యూనిక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత సాఫ్ట్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ నీకు. ఇది చూడండి ఫుల్ హెవీ డిజిటల్ సిల్క్లో డిఫరెంట్ బ్లౌజ్. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు చూడండి, ఆల్ కలర్స్ చాలా డిఫరెంట్ మ్యాచింగ్. ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటాయి దీనిలో. ఇది చూడండి ఎలాగ. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ చాలా డిఫరెంట్ ఫుల్ హెవీ మీనా జరీ ఐటమ్. ఇది చూడండి హెవీ రిచ్ పళ్ళు, శారీ డిజైన్ కూడా చూడండి చాలా హెవీ ఫుల్ వీవింగ్ ఐటమ్ ఉంది ఇది. ఇది చూడండి బ్లౌజ్, హెవీ బ్రోకెట్ బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది కూడా ఓన్లీ 4 పీస్ మ్యాచింగ్ సెట్ ఉంది. ఇది చూడండి ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది దీనిది, ఓన్లీ 660 రూపీస్, 660 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్లో హెవీ జరీ ఐటమ్.
ఇది చూడండి, ఇది ఉంది నీకు ఒరిజినల్ ఐటమ్, మార్కెట్లో కాపీ కూడా ఉంటుంది. ఇది చూడండి, షైనింగ్ కూడా ఎంత హెవీ ఉంది నీకు. ఇది హెవీ రిచ్ పళ్ళు, ఫ్యాన్సీ టజల్స్ వచ్చి, జార్జెట్ అంటే జార్జెట్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంటాయి ఇది. ఇది చూడండి, ఫుల్ శారీ లోపల దాకా హెవీ వీవింగ్ ఐటమ్. ఇది వచ్చేసి బ్లౌజ్. దీనిలో 10 పైన డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి కలర్ రేంజ్. ఇది చూడండి ఆల్ కలర్స్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 రూపీస్, 599 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, సపరేట్ బ్లౌజ్ ప్యాటర్న్లో ఇంకొకటి యూనిక్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, ఫుల్ శారీలో షిమ్మర్ జరీ లైన్స్ ఉంది నీకు. చూడండి ఫుల్ శారీ డిజైన్, ఫ్యాబ్రిక్లో కూడా ఎంత షైనింగ్ ఉంది చూడండి, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్. ఇది చూడండి, పళ్ళు వచ్చేసి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇంకా బ్లౌజ్ చూస్తే మీరు మంచి హెవీ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ కూడా ఎంత యూనిక్ ఉంది. ఇది చూడండి కలర్ రేంజ్. చూడండి ఆల్ కలర్స్. ఇలాగా 6 పీస్ దాకా క్యాట్లాగ్ సెట్. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ నుంచి తక్కువ నీకు ఓన్లీ 410, 410 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ పట్టు బేస్లో చాలా డిఫరెంట్ వెరైటీ, చాలా లైట్ వెయిట్. Are zari కూడా చూడండి, ఒరిజినల్ జరీ ఐటమ్. మీరు మార్కెట్ టైలీ చేస్తే నీకు ఇది 900 ప్లస్ ఐటమ్ ఉంది. ఇప్పుడు మన దగ్గర చాలా తక్కువ నుంచి తక్కువ మనది రీసేలర్స్కి ఇప్పుడు కానీ బెనిఫిట్ రేట్ ఉంటుంది. ఇది చూడండి ఫుల్ జరీ ఐటమ్, ఎంత హెవీ రిచ్ పళ్ళు ఉంది, ఫ్యాన్సీ టజల్స్ వచ్చి. ఇది బ్లౌజ్ కూడా చూడండి హెవీ బార్డర్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి కలర్ రేంజ్. మీరు ఈజీగా మీరు 15+ అమ్ముకోవచ్చు, అలాంటి ఐటమ్ ఉంది ఇది. నీకు చాలా తక్కువ నుంచి తక్కువ రేట్ ఇస్తున్నా ఈరోజు నీకు. ఇది చూడండి all colours, only 799 rupees, 799 రూపాయలు. ఫ్రెండ్స్ నెక్స్ట్ వెరైటీ మంచి బటర్ స్కాచ్ ఫ్యాబ్రిక్లో ఫ్యాన్సీ షిగోరి డిజైన్. ఇది చూడండి బ్లౌజ్ కూడా నీకు ఎలాంటి సపరేట్ బ్లౌజ్ ఉంటాయి, full heavy sequence work blouse. ఇది చూడండి కలర్ రేంజ్ దీనిలో డిఫరెంట్ మ్యాచింగ్. ఇది చూడండి ఆల్ కలర్స్.
అలాగా 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇంకా వేరే ప్యాటర్న్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది దీనిలో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 320 రూపీస్, 320 రూపాయలు. పోచంపల్లి సిల్క్ ఫ్యాబ్రిక్లో న్యూ డిజైన్స్ వచ్చిన దీనిలో కూడా నీకు చాలా డిజైన్స్ ఉంది. ఈ టైం నీకు ఇప్పుడు ఇది 3 డేస్ దాకా నీకు చాలా బెస్ట్ బెనిఫిట్ లాభం ఐటమ్స్ ఉంది ఈరోజు. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో కూడా చూడండి, ఫుల్ హెవీ షైనింగ్ ఉంది. టూ సైడ్ మంచి వీవింగ్ బార్డర్. ఇది చూడండి పళ్ళుకి టజల్స్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇంకా నీకు 10 to 12 దాకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి దీనిలో. మీరు స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, దానిపైన కాల్ చేయండి, ఆల్ వెరైటీ చూపిస్తా నీకు. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్. ఇంకా మనది ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే ఎట్లా కొత్త అప్డేట్ వచ్చినా ఉంటే నీకు ప్రతి 1-2 డేస్లో. ఈ చూడండి ప్రైస్ కూడా చాలా తక్కువ నుంచి తక్కువ, ఓన్లీ 650 రూపీస్, 650 రూపాయలు. చూడండి friends, next variety bumper georgette, చాలా ఫ్యాన్సీ. ఇంకా మిడిల్లో చూస్తే మీరు కలర్ జరీ లైన్స్ ఉంది దీనిలో. చూడండి full heavy digital print design. ఇంకా చూడండి ఈ ఐటెంలో ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి నీకు. ఇది చూడండి పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్, ఇది బ్లౌజ్, ఈ ఫుల్ శారీ డిజైన్. ఫ్యాబ్రిక్లో కూడా చూడండి హెవీ షైనింగ్ ఉంది. ఇది చూడండి కలర్ రేంజ్ కూడా నీకు 8 పీస్ దాకా ప్యాకింగ్ సెట్ ఉంటుంది. ఇది చూడండి all colours. Price only 330 rupees, 330 రూపాయలు. చూడండి friends, next variety Salar silk item నీకు చాలా ఫ్యాన్సీ. చూడండి చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉంది ఈరోజు నీకు. హెవీ కాపర్ జరీ బార్డర్. ఇది చూడండి బ్లౌజ్ నీకు ఫుల్ జరీ లైనింగ్ బ్లౌజ్. ఇంకా శారీ మిడిల్లో కూడా చూస్తే ఫుల్ వీవింగ్ జేకాట్ డిజైన్ ఉంది. ఇది చూడండి కలర్ రేంజ్ దీనిలో చూడండి ఆల్ కలర్స్ మీరు. ఇంకా వేరే 4-5 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంది ఈ ఐటెంలో. ప్రైస్ కూడా ఓన్లీ 390 రూపీస్, 390 రూపాయలు. వెరైటీ క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో చాలా హెవీ బనారస్ ఐటమ్. చూడండి ఫుల్ హెవీ వీవింగ్ ఉంది और చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఇది. షోరూమ్ వెరైటీ ఐటమ్ ఉంటాయి. ఇది చూడండి చాలా బెస్ట్ ఆఫర్ రేట్లో ఉంది ఈరోజు నీకు. ఇది చూడండి జరీ కూడా మీరు ఒరిజినల్ జరీ పైన హెవీ. ఇది చూడండి బ్లౌజ్. ఇది చూడండి full sari design. Full sari లోపల దాకా హెవీ వీవింగ్ డిజైన్ ఉంది. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ కూడా నీకు చాలా యూనిక్ ఉంది దీనిలో.
ఇది చూడండి, only 4 piece matching set. Price వచ్చేసి ఓన్లీ 999 రూపీస్, 999 రూపాయలు. ఇది ఐటమ్ చూసినా మీరు. ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.